హరే కృష్ణ ప్రభుజీ, ఒక చిన్న ప్రశ్న. హరే కృష్ణ.
అమ్మా చెప్పండి.
మాకు ఒక చిన్న ప్రశ్న, సందేహము.
చెప్పండి.
సత్యం, ధర్మం, న్యాయం, నీతి గురించి తెలుపగలరు?
భగవంతుడు సత్యము, భగవంతుడి యొక్క సేవ చేయటం మన ధర్మము, భగవంతుడు చెప్పిన రకంగా నడుచుకోవటము నిజమైన న్యాయము ప్రపంచంలో, భగవంతుడి గురించి చెప్పటము నిజమైన నీతి. అన్ని భగవత్ సంబంధమైనది ఏదైనా సరే అది సత్యము, న్యాయము, ధర్మము. ఈ మాత్రం మనం అర్థం చేసుకుంటే సరిపోతుంది. ఇంకెవరికైనా ఏదైనా ప్రశ్న ఉందా? లేదు కదా? ఓకే, సంతోషం. ఇప్పుడు భావనేష్ ప్రభు మాట్లాడతారు. ప్రభు కూడా 2 నిమిషాలు మాట్లాడిద్దాం. వారి నుంచి మనం వారు ఏం చెప్తారో తెలుసుకుందాం. ఈరోజు ఈ కార్యక్రమం జరగాలి అనడానికి మీ అందరికీ ఇంత భగవత్ కృప రావడానికి కారణం వీరే అనమాట. కాబట్టి వీరు నుంచి 2 నిమిషాలు మనం వారు చెప్పే ఉపదేశాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కూర్చోండి, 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 కూర్చోండి.
హరే కృష్ణ. ప్రణవానంద మాట్లాడిన తర్వాత ఇంకేం మాట్లాడలేము యాక్చువల్గా.